Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు అడబాల సత్యనారాయణ, భారతీయ జనతా పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలో ఉన్నాను. ఈ రోజున అమలాపురం భారతీయ జనతా పార్టీ కేంద్ర ఆఫీసులో జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కూడా త్రూ అధ్యక్షుల ద్వారా ప్రజా సమస్యలపైన మనం ఫిర్యాదులు స్వీకరించి ఆ ప్రజా సమస్యల్ని మనం వెంటనే నివృత్తి చేయడానికి అధికారులతో మనం మమేకమై వాళ్ళు క్లియర్ చేయటం, ప్రతి నాయకుడు కూడా గ్రామంలో ఉన్నటువంటి బూత్ స్థాయి అధ్యక్షుడితో సహా ఆ సమస్యలపైన మనం పోరాటం చేసి ప్రజల యొక్క సమస్యలు మనం ఏనాడైతే మనం క్లియర్ చేస్తామో ఆ రోజున భారతీయ జనతా పార్టీ అంటే అభిమానంగా కార్యకర్తలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూసి రాబోయే రోజుల్లో మనకి వెన్నుదన్నుగా ఉంటారు ప్రజలు అనేటువంటి ఆలోచనతో ఈ రోజున మనం కేంద్ర కార్యాలయం అమలాపురంలో మనం భారతీయ జనతా పార్టీ ఆఫీసు నందు ఫిర్యాదులు ప్రజా సమస్యలపై ఫిర్యాదులు స్వీకరించడం ఈవేళ మండల అధ్యక్షుల ద్వారా మనం ఈవేళ ఇక్కడ జరుపుకుంటున్నాం. దానికి నాందిగా ఈవేళ మండల అధ్యక్షులందరూ కూడా చాలా వరకు ఫిర్యాదులు అక్కడ ఉన్న సమస్యల్ని మన ఫిర్యాదు రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫిర్యాదుల్ని కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వడం లేదు, ఆ యొక్క విభాగాలకి ఎలక్ట్రికల్ ఈఈ కానీ, ఆర్డీఓ వారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, లేకపోతే పంచాయతీ డిపో వారికి కానీ ఆయా విభాగాలకి ఆ సమస్యలపైన మేము విన్నవించడం జరుగుతుంది. పార్టీ ద్వారా వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్స్కి ఇచ్చి ఆ సమస్యని వెంటనే క్లియర్ అయ్యేలాగా మేము చూడటానికి, ప్రజలకి మేము వెన్నుదండగా ఉండడానికి భారతీయ జనతా పార్టీ కోనసీమ జిల్లాలో అండగా ఉండాలనేటువంటి ఏకైక లక్ష్యంతో అన్ని మండల అధ్యక్షుల ద్వారా కోనసీమలో ఉన్నటువంటి 28 మండల అధ్యక్షులు కూడా ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ ద్వారా ఈ ఫిర్యాదుల్ని అఫీషియల్స్గా అధికారులందరికీ మనం తీసుకెళ్లి వాళ్ళకి చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క సమస్యలు క్లియర్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ తద్వారా భారతీయ జనతా పార్టీని ప్రజల్లో ఒక ఉవ్వెత్తున పార్టీని ఎదుగుదలకి అందరూ కృషి చేయడానికి మేము కోరుకున్నాం. దానికి నాందిగా మా మండల అధ్యక్షులు వాళ్ళ కమిటీలు అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షులకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.